శ్రీమాత్రే నమః. హాయ్ అండి. ఈరోజు వీడియో మనము ధనుర్మాసము నెల రోజులు పూజ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం ఈ మంత్రము చదువుకున్న తర్వాత మనము అప్పుడు మనము దేవుని మందిరము తలుపులు తీసుకొని మనము అప్పుడు చేసుకోవాలి. అదే మంత్రం నేను ఇప్పుడు చూపిస్తానండి. ఓం అమర్యాద చుద్రక్షలమతీరసుయా ప్రసావభు కృతజ్ఞో కుర్మాణేశ్వర పరవశో పంచనా పరః నృశంస ప్రాపిష్టః కథమాహమితో దుఃఖ జలదేహ అపారాతో ఉత్తిష్ట తవ చరిచయేయం చరణేయః నమో నమో వాగ్మిన పాతి భూమయో నమో నమో వాగ్మినా సైక భూమయ నమో నమో అంత మహావిభూతయే నమో నమో అంతదైక సింధోవే నా ధర్మనిష్టోస్మి న చాత్మవేదిన భక్తి మాం త్వచ్చరణారవిందే ఆకించనోన్యగతి శరణ్యత్వ పదమూలం శరణం ప్రపద్యే కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరదాశార్దుల కర్తవ్యం దైవమాహ్మికం ఉత్తిష్టోతిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు తతో కిల జగత్పద్మబోధాయచ్యుత భానువాం దేవకీ పూర్వ సంధ్యాయ ఆవిర్భువం మహాత్మనాం ఇతి కరాతమాత్రయేన భగవంతం ప్రబోధ్య కవాట విముచ్యతే. ఈ మంత్రం మనము స్నానం చేసిన తర్వాత ఈ మంత్రం చదువుకున్న తర్వాత మనము ముమ్మారు ఇట్లా 3 సార్లు ఇలా చప్పట్లు కొట్టిన తర్వాత మనము పూజ తలుపులు మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దేవుని నిన్న పూజ చేసిన సామాగ్రి ఉంటుంది కదా, అవన్నీ తీసిన తర్వాత పువ్వులు అవన్నీ తీసిన తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా దీపం కుందెలు కడిగి మనీ పెట్టుకొని మళ్ళీ ఈ పూజ మనం స్టార్ట్ చేసుకోవాలండి. ఈ నెల రోజులు చేసుకునే వాళ్ళు అలా చేసుకోవాలండి. మనం లేదనుకుంటే శనివారం అప్పుడు మనం వీలున్నప్పుడు చేసుకున్నామంటే అక్కర్లేదు. నెల రోజులు పాటించే వాళ్ళు ఈ విధంగా చేసుకోవాలి మనం ఈ పూజని. మనం స్నానం చేసిన తర్వాత ఈ మంత్రం చదువుకున్న తర్వాత అప్పుడు దేవుని తలుపులు తీసుకోవాలి మనము. ఇప్పుడు మంత్రం అది తీసుకున్న లోపలికి వచ్చాం కదండి మనం. దేవి సామాగ్రి దీపం కుందెలు కావాలి, కలిసానికి ఒక చెంబు, మన ఆచమానానికి ఒక పాత్ర, అగరబత్తులు మనకు. ఇంకో దేవునికి విగ్రహం ఉందండి, మనము గోదాదేవి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చండి, ఫోటో ఉన్నా ఫోటో పెట్టుకోవచ్చు. నా దగ్గర గోదాదేవి రంగనాథ స్వామి విగ్రహం ఉందండి. ఈ విగ్రహానికి నేను పూజ చేసుకుంటాను. నేను చేసుకునే విధంగానే మీకు చూపిస్తున్నానండి. సింపుల్గా మనము చేసుకోవచ్చు, రోజైనా చేసుకోవచ్చు మనం ఇలాగ. లేదు కుదరనప్పుడు కూడా ప్రతి శనివారం అయినా ఒక్క రోజైనా మనము ఈ పూజ ఇలాగ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు శుద్ధి మంత్రము మనం చెప్పుకుందామండి. అపవిత్ర, ఈ శుద్ధి మంత్రానికి మనము ఈ చెంబులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఒక పువ్వు వేసుకొని అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. అపవిత్ర పవిత్ర సర్వసంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు మనము దీపారాధన చేసుకుందాము. ఈ దీపారాధన మనం అగరవతులతోనైనా వెలిగించుకోవచ్చు, ఏకహారితతోనైనా మనము దీపారాధన చేసుకోవాలి. డైరెక్ట్ అగ్గిపెట్టెతోనే చేసుకునకూడదు. భూదీపదేవీ రూపస్మం కర్మహ్యతో యావత్ పూజం కరిష్యామి తావత్తం స్థిరో భవ. దీపారాధన ముహూర్తో ముహూర్తో అస్తు. దీపం కుందెలకు గంధము బొట్లు పెట్టుకున్న తర్వాత ఒక పువ్వు దీపం కుందెలకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆచమనం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చెయ్యి కడిగేసుకోవాలి మనం. రెండు అక్షంతలు తీసుకుని మనము వాసన చూసి మంత్రం చదువుకుంటూ ఎనిక్కేసుకోవాలి. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారాకః ఏతే శర విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. వాసన చూసి మనం ఎనికి పక్క వేసుకోవాలి. ప్రాణాయామం ముక్కు ఒక ఏళ్ళతో మనము పెట్టుకొని ప్రాణాయామం చేసుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం జనః ఓం తపః ఓం గం సత్య ఓం తత్ర వితైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆప్రత బ్రహ్మ భూర్భువః మమ అనుకొని తీసుకోవాలి. మమ పాతద్రి పరమేశ్వర విద్యతే సువే శోభనమూర్తి శ్రీ మహావిష్ణు ప్రవర్తమాన ఆది దుతి ప్రాతే శ్వేత వరార కల్ప వైస్వానతే మనవంతరే కలిగే ప్రథమ పాదే జంబే దీపే భరత వర్ష భరత ఖండే మేరోర్దక్షిణ దిగ్ధాదే శ్రీశైల. ఇక్కడ ఏ సంవత్సరము, ఏ నెల, వారము, తిథి, గోత్రాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానం స్థేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థ శ్రీ రంగనాయక దేవి పూజం కరిష్యే. ఉంగరం వేలు మనం అలా చూపించుకోవాలి. కలశారాధన పూజన. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితః మూల తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాతృగణాసతః సుక్షిత సాగర సర్వే సప్త దీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామ వేద యదర్ణః అంగైత సహిత సర్వే కలశాంబు సమాశ్రితాః అకాలేశ గంధ పుష్పాక్త నిరీక్షతశ్చోపరి హస్త విధాయ. ఓం పువ్వుతోన ఓం అనుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు అని మన అన్నిటి మీద మన పూజ ద్రవ్యములలో అన్నిటి మీద మనం శుద్ధి చేసుకోవాలి.
ఇక్కడ గణపతి పూజ చేసుకున్నాను. ఇక్కడ మనము మళ్ళీ ఆచమనం చేసుకుని గోత్రనామాలు చదువుకున్న తర్వాత మనము రంగనాథుల స్వామికి పూజ చేసుకోవాలి. ఓం శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. ఆవాహయామి. ఓం శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. ఆసనం సమర్పయామి. ఓం శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. పాదే పాద్యం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. హస్తయాగ్యం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. స్నానం సమర్పయామి. ఇక్కడ మనము స్నానం అను అభిషేకం చేసుకున్న తర్వాత మనం చేసుకోవచ్చండి ఇలాగా. ఓం ఇక పంచామృత స్నానం చేసుకోవచ్చు. ఓం శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. శుద్ధోక స్నానం సమర్పయామి. ఓం శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. గంధం సమర్పయామి. పువ్వుతోన గంధం ఉంచి స్వామి పాదాల దగ్గర పెట్టాలి. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. ఆభరణార్థం సమర్పయామి. పూలమాల ఉంటే మనం పూలమాల వేసుకోవచ్చు, లేకపోతే రెండు పూలు వేసుకోవచ్చు. ఇక్కడ కృష్ణుని అష్టోత్తరము, గోదాదేవి అష్టోత్తరము చదువుకోవాలండి. నేను లెంత్ ఎక్కువ అవుతుందని, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను చదవట్లేదండి. ఇప్పుడు శ్రీ గోదారంగనాథ స్వామినే నమః. ధూపమాగ్రయామి. ధూపము చూపించుకోవాలి. శ్రీ గోదారంగనాథ స్వామినే నమః. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. నైవేద్యము మనం రోజు నెల రోజులు చేసుకున్న వాళ్ళు పొంగల్ చేసుకోవాలండి. పెసరపప్పు, రైసు, మిరియాలతోనే చేస్తారు కదండి, కట్టె పొంగల్ అంటారు. అదే రోజు నెల రోజులు చేసుకున్న వాళ్ళు నైవేద్యంగా పెట్టుకోవాలి మనం. ఇంకో నేను ఈ రోజు చేసుకున్నానండి, పండ్లు కట్టె పొంగలు నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరే పరిపించ అమృతోపసరమవే. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పైన అమృత పితా నమతే ఉత్తర పోషణ హస్తోపక్షాళమి పాదోపక్షాళమి. శ్రీ గోదా శ్రీ రంగనాథ స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి.
శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. లక్ష్మీ చరణ లక్షాంక సాక్షా శ్రీవస్త్రవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రోశిష్ట మాలికా బంధ గంధ మధుర విష్ణవే విష్ణు చిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. ఒక నీళ్ళ చుక్క చల్లి మనం హారతి తీసుకోవాలి. శ్రీ గోదారంగనాథ స్వామినే నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ గోదారంగనాథ స్వామినే నమః. ఆత్మ ప్రణస్కారం సమర్పయామి. ఓం. ఇక్కడ మనం ఇంజామరం ఉంటే ఇంజామరతోన ఇసురుకోవచ్చు అండి, లేదంటే పువ్వుతోన మనం ఇసురుకోవచ్చు మంత్రం చదువుకుంటూ. ఛత్రం ధారయామి, చామర నివీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రవయామి, వాద్యం ఘోషయామి, ఆందోళిక అశ్వారోహణ అశ్వాన్ ఆరోహం గజన్ ఆరోహయామి, సమస్త రాజోపచార శక్తోపచార మంత్రోపచారం దేవోపచారం సర్వోపచారం పూజం సమర్పయామి. మనము 3 సార్లు అమ్మకు ఇలాగే ఇసురుకోవాలండి. మనం 2 అక్షంతలు తీసుకొని మనము మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచారం పూజం భగవన్ సర్వాత్మకము. 2 అక్షంతలు తీసుకొని మనం పల్లెంలో వదులుకోవాలండి. ఈ పూజ మనకు ఎంత టైం పట్టింది? 10 నిమిషాలు టైం పట్టింది. రోజు చేసుకున్న పర్వాలేదు, శనివారం శనివారం అన్న ఇలా చేసుకుంటూ రోజుకు ఒకటి తిరుప్పావై పాసురం ఉంటుంది కానీ రోజుకు ఒకటి చదువుకుంటే చాలా మంచిదండి. తెలుగులో కూడా వస్తున్నాయి ఇప్పుడు పుస్తకాలు, తెలుగులో కూడా ఈజీగా చదువుకోవచ్చు. సంస్కృతం కాకుండా తెలుగులో వస్తున్నాయి, తెలుగులో చదువుకోవచ్చు మనము.